ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పొట్లగట్లగూడెం గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే సర్వీస్ రోడ్డు వద్ద రైతులు పనులను అడ్డుకున్నారు. ఏలూరు జంగారెడ్డిగూడెం రహదారిపై రాస్తారోకో చేశారు. గ్రీన్ఫీల్డ్ హైవే సర్వీస్ రోడ్డు పక్క నుండి పొలాలకు వెళ్లే దారి ఇస్తామని చెప్పి, ఇవ్వకుండా సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపట్టి, పొలాలకు వెళ్లే దారి మూసివేయడంతో రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అదేవిధంగా గ్రీన్ఫీల్డ్ నేషనల్ హైవే పక్కనే ఉన్న కొంగల చెరువు సర్ప్లస్ వాటర్ దిగువ ప్రాంతాలకు వెళ్లే మురికి కాలువని సైతం పూడ్చి వేయడంతో, వరద నీరు వెళ్లే మార్గం లేక పొలాల వైపు నీరు పారడంతో, పొలాలలో నీరు నిల్వ ఉండి నష్టపోతున్నట్లు రైతులు తెలిపారు. ఈ కార్యక్రమంలో గొల్లపూడి శ్రీనివాసరావు, శీలం వెంకటరాజు, బొచ్చు శ్రీను, పల్లా సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు వచ్చారంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా అనేక సార్లు మేము గవర్నమెంట్ వారికి అర్జీలు పెట్టడం అయింది. పొట్లగడ్డలో కొంగల చెరువు బైవర్స్లో వాటర్ మురికి నీరు వెళ్ళడానికి దారి లేదు అని కలెక్టర్ ఆఫీస్లోను ఎండి ఆఫీస్లో 3 సంవత్సరాలు అయింది పెట్టి దానికి ఇవాళ పరిష్కారం లేదు. ఈ రోజున నిన్నటిదాకా దారి వెళ్ళిచ్చారు గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు. ఆ పూర్వకాలం మా తాతల నుంచి కూడా 300, 500, 600 ఎకరాల దారికి ఆ పక్క ఈ పక్క వెళ్ళకోకుండా వాళ్ళు మూసేశారు. కానీ ఈ రైతులందరూ ఏ రకంగా వ్యవసాయం చేయాలి అనే ఆలోచన కూడా బెంబేలు పడి ఇదే కానీ దారి ఇప్పించకపోతే మేమందరం కూడా వ్యవసాయాలు చేయమని మా రైతులందరూ కూడా ముక్తకంఠంతో చెప్తున్నారు. మేము వరి నాట్లు నాటము, మేము ఏమైనా సరే మాకు ఈ దారి కావాలి అని మా రైతులందరూ కోరటం వల్ల మేము ఈరోజు రావడం అయింది. మరి ప్రభుత్వం వారు దీన్ని గారు గ్రీన్ ఫీల్డ్ వాళ్ళు కానీ పీడీ గారు కానీ మరి వచ్చి పరిష్కారం చేయాలి. లేకపోతే అనేక సార్లు మా పంటకాలలో ఇదివరకట్లాగా కాదు, రోజు వర్షాలు కురుతున్నాయి. మాకు పైన ఎర్రకాల రిజర్వేయర్ ఉంది, కొంగల చెరువు నుండి 3 నెలల్లో బైవర్స్ వెళ్తుంది. ఆ నీరు కూడా బైవర్స్ నీరు పంట పొలాల మీద వెళ్ళి మునిగిపోయి వెళ్తున్నాయి. మరి ఆ పంటలో మందు వేసినా వేసినా వండి కావు. మరి వెంటనే మాకు ఈ బైవర్స్ ఒకటి దారిలో ఒకటి ఇప్పించాలని మేము కోరుకుంటున్నాం.